శివరాయుడు పూజారి తను నా పెళ్ళం దేవుడికి హారతిచ్చి తీసుకురా కేశవరాయుడు నువ్వు వీరయ్యే పెళ్లి చూపులకి పోకపోవటం వల్ల వాడు నా మీద కోపంగా తిరుగుతున్నాడు నన్ను కొట్టడానికి ఇక్కడికే వచ్చేశాడు నాకేం చేయాలో తోచలేదు ఇప్పుడు ఎక్కడున్నాడు అదిగో కొండ కిందుడు కేశవరాయుడు సరే నేను చేసుకుంటానులే వీరయ్య వీరయ్య తనే నన్ను క్షమించరా నీ ఇస్తా తనకు రాలేకపోయాను నేను వెళ్ళినట్టు పెద్ద గొడవ అయిపోయింది భూమారావు దగ్గర నుంచి తన్ని కాపాడి వచ్చే దారిలో తన్ని పెళ్లి చేసుకోవాల్సి వచ్చింది ఇప్పుడు ఇది నా పెళ్ళం ఇది నీకేమైనా బాగుందా నాకు పెళ్లి చేస్తానని మాటిచ్చి ఇప్పుడు నువ్వు పెళ్లి చేసుకుని వస్తావా వదిలేరా అందుకే నన్నుగా క్షమించమని ఇప్పుడు మాత్రం ఏం పోయింది వచ్చే ముహూర్తంలో అదే పిల్లతో నీకు పెళ్లి జరిపిస్తాను సరేనా సార్ ఇక్కడ వాడు బట్ ఉంది సార్ పోలీసు వచ్చేశారు భూమారావే పంపించుంటాడు వీరయ్య పోలీసులకు నేను దొరికిపోయినా పర్వాలేదు శారదమ్మ వాళ్ళ చేతికి చిక్కకూడదు ఎందుకంటే వచ్చింది ఆ పోలీసులు నువ్వు ఇక్కడి నుంచి తను తీసుకెళ్ళు నేనా అవునరా నువ్వే శారదమ్మ ఎవరు ఏంటన్న విషయం ఊర్లో ఎవరికి తెలియకూడదు నువ్వు కొంచెం జాగ్రత్తగా చూసుకో మిమ్మల్ని నేది నేను ఎలా నేను నేను చెప్పేది ఇప్పుడు పోలీసులకు సరెండర్ అయితేనే నిన్ను కాపాడుకోగలను వీరయ్య ఇంట్లో వాళ్ళ అమ్మ ఉన్నారు జాగ్రత్తగా లేదండి ఇప్పుడు నువ్వు వాడింట్లో ఉండడమే మంచిదని నాకు అనిపిస్తుంది వెంటనే పెడితే తెలియ తీసుకెళ్ళి వెళ్ళండి వెళ్ళండి ముందు ఇక్కడి నుంచి వెళ్ళండి వెళ్ళండి వెళ్ళమంటుంటే వెళ్ళండి నేను వచ్చేస్తా మీరు జాగ్రత్త రే వేరే ఎవరిన పిల్లని తీసుకొస్తున్నాడు అవును రా ఇరయా ఇదెవరు నీ పెళ్ళావా పూజ ఇంటి ముందు నుంచోనే సవాల్ చేసినట్టుగానే చక్కని శిలకమ్మని తీసుకొచ్చినావుగా శబాసరా మావా ఊరేళ్ళందరూ ముక్కుని వేలేసుకుని వచ్చేసావే రెండ్రే పదం రారా మావా ఏమిటతను నన్ను నీ నువ్వు కూడా విని ఇప్పుడు ఏం ఏం చెప్పాడు నువ్వు ఎవరన్న విషయం ఎవరికి తెలియకూడదని చెప్పాడా అందుకని నాకేం భయం లేదు కేశవరాడు వచ్చినప్పుడు నేను జాగ్రత్తగా అప్పగించాలి అదే నాకు కావాల్సింది నువ్వు ఏదో ఒకటి నోటికి వచ్చినట్టు వాగావంటే భూమారావుకి తెలిసిపోతుంది నువ్వు అనవసరంగా గోళ చేయకు నేను నిన్ను జాగ్రత్తగా చూసుకుంటాను రా

కుడికాయలు ముందెట్లో ఆపలికి వెళ్ళమ్మా అవును ఇదొకటి లక్షణమైన పెళ్ళే మనస్సుకు తృప్తిగా పెద్ద చూడొచ్చారు పోయి మీ పనులు చూస్తారు నిన్న నమ్మే కదా నన్ను నీతో పంపించాడు అవును దానికేంటి ఇప్పుడు మీ అమ్మ నాన్న మాత్రమే కాదు ఈ ఊరే నన్ను నీ పెళ్ళావని తప్పు తప్పుగా మాట్లాడుతోంది నేను నీ పెళ్ళాని కాదు కేశవరాయుడు పెళ్ళానని నువ్వు చెప్తావా నేను చెప్పనా పో పోయే అందరికి టమ్ముకే ఆ తర్వాత ఏం జరిగినా సరే నాకు సంబంధం లేదు నువ్వు కేశవరాయుడు పెళ్ళావని ఊరికి తెలిస్తే అది భూమరవరికి తెలియకుండా పోదా ఆ తర్వాత నిన్ను వాడు వదిలిపడతాడా కేశవరాయుడు మీద అబద్దపు కేసు పెట్టి లోపల ఏంచాడు నిన్ను మాత్రం వదిలేస్తాడా ఏంది పట్టివ్వడానికి ఊళ్ళో మంది ఉన్నారు వీళ్ళు మాట్లాడడం నాకు బాధగా ఉంది నన్నేం చేయమంటావు నాకు కూడా బాధగానే ఉంది ఏం చేయమంటావు కేశవరాయుడు కోసం ఈ మాత్రం చేయలేవా ఇంకోటి నేను ఇప్పుడు బయట పడుకుంటే ముసలోడు ముసలిదానికే కాదు ఊళ్ళో వాళ్ళందరికీ తెలిసిపోద్ది నేను ఈ పక్కన పడుకుంటాయే చదుదాంబ నువ్వేం దిగులు పడుకో నా దగ్గర ముసలిదాన్ నగలున్నాయి అవమాయి కేశవరాయని ఎలాగైనా బయటికి తీసుకొస్తా బయటికి తీసుకొచ్చేస్తావా ఖచ్చితంగా తీసుకొస్తా నువ్వు పడుకో పడుకో భూమారావు నీ మీద రెండు హత్య కేసులు పెట్టి నువ్వు బెయిల్ మీద కూడా బయటికి రాకుండా చేశాడు రెండు హత్యలా అవును ఒకటి వాళ్ల మనిషి ఇంకోటి శారదాంబ తాతయ్యను కూడా నువ్వే హత్య చేసినట్టు కేసు పెట్టాడు ఏంటి నువ్వు నువ్వేం భయపడికే ఈయన పెద్ద లాయర్ ఓ రెండు నెలలు ఓపిక పట్టు ఆ లోగ పోలీసుల్ని మాయ చేసి నిన్ను బెయిల్ బయటికి తీసుకొచ్చి కేసుని మాఫీ చేసేద్దాం అయితే పోయిరానా వీరయ్యా శారదంబ నీ ఇంట్లో ఉన్న విషయం భూమారావుకి పోలీసులకి తెలియకూడదు తన్ని జాగ్రత్తగా చూసుకో ఆ విషయం నువ్వు మర్చిపో నేను చూసుకుంటాగా జర్తలా కేశవరాయుడు ఈ రెండు నెలలో శారదాంబాన్ని నా పెళ్ళంగా మార్చుకుంటాను వచ్చిందిరా నన్ను క్షమించు నేను తప్పుడు ఆలోచనతో అలా చేయలేదు నన్ను క్షమించు ఆయన జైలు నుంచి తీసుకురాలేదా కేశవరాయుడు రావడానికి రెండు నెలలు పడుతుంది ఏ భూమారావు రెండు హత్య కేసులు పెట్టి బాగా ఇరికించేశాడు రెండు హత్య కేసులు అవును ఒకటి వాళ్ళ మనిషి ఇంకొకరు చెప్పు ఇంకొకటి మీ తాతయ్య ఏంటి తాతయ్యని చంపేశారా ఏడో ఒక శారదాంబ నేనున్నాను ఆ సమయంలో వీరయ్యని ఒక దొంగతనం కేసులో పోలీసులు అరెస్ట్ చేశారు అతను జైల్లో ఉన్నప్పుడే శారదమ్మ వాంతి చేసుకుంది వాంతులు చేసుకుంటున్నా తల్లి అంతా అని తెలియగానే ముసలోడు ముసలమ్మ ఉబ్బి తబ్బిబ్బయ్యారు వేరయ్య జైల్లోంచి రెండు నెలల తర్వాత రిలీజ్ అయ్యి వచ్చాడు కేశవ నాయుడు ఊళ్ళోకి వెళ్ళాడు నువ్వు ఇప్పుడే వస్తున్నావా అలా చూడు ఎవరు వీరయ్య నిశ్చార్థానికి వస్తానని చెప్పి మోసం చేసినవాడు ఇప్పుడు వస్తున్నాడు చూడు ఎవరు వస్తున్నారన్నారు ఇంకెవరో ఆ కేశవరాయుడే ఆడొద్దంటే ఇదే తిప్పలు ఎంత అన్నా చెల్లెలైనా ఇలా నడి రోడ్డు మీద కౌగులించుకుంటారా ఏంటి అన్నా చెల్లెల అవును శారదమ్మ నాకు అయితే నీకు చెల్లిలేగా ఏం వాగుతున్నావురా ఆ రోజు పోలీసులు మమ్మల్ని చుట్టుపట్టలే కదా నేను శారదమ్మ నీకు చెప్పి వెళ్ళాను ఈ రోజు ఏంట్రా మనస్సాక్షి లేకుంటే నేను తను అన్న చెల్లెలు అంటున్నావు మనస్సాక్షి గురించి నువ్వు మాట్లాడుతున్నావా నిశ్చితార్థానికి ఏర్పాటు చేయండి ఖచ్చితంగా వస్తానని చెప్పి రాకుండా మమ్మల్ని అవమానపరిచింది చాలకుండా ఇప్పుడు హఠాత్తుగా వచ్చి నేను కష్టపడి పెళ్లి చేసుకుని తీసుకొచ్చిన దాన్ని సిగ్గు లేకుండా నీ పెళ్ళామంటావా అయ్యో చెప్తున్నాడు నమ్మకండి నా కడుపులో పెరుగుతున్న బిడ్డ మీద ప్రమాణం చేసి చెప్తున్నాను నన్ను బొమ్మ దగ్గర నుంచి కాపాడి తీసుకొచ్చి నా మెడలో తాళి ఈయనే నా బిడ్డకి తండ్రి కలిసి కూడా దొంగ నాటకాలు ఆడుతున్నావా మొదటి రాత్రే వీడి దగ్గర నీవు అయ్యారాలన్నీ ఒలకపోసి తాయి దక్కలాడి చిందిలేసి ఇప్పుడు ఈడే నా మొగుడని నీ బిడ్డ మీద ప్రమాణం చేస్తావా ఆడే నా మొగుడని నాకు ఆ రోజే చెప్పొచ్చు కదా ఎక్కడ చెప్పనిచ్చాడు నీ కొడుకు నువ్వు కేశవరాయుడు పెళ్ళానివని మా అమ్మ నాన్నలకు కూడా తెలియకూడదు తెలిస్తే భూమారావు వచ్చి గొడవ చేస్తాడని వీడు నాతో చెప్పాడు వీడు చెప్పింది నిజం అనుకుని నేను భయపడ్డాను లేదంటే అప్పుడే చెప్పేదాన్ని ఏంటి కొత్తగా కథలు చెప్తున్నావు ముందు లోపలి ఎంత దమ్ముంటే నా పెళ్ళ మీదే చెయ్యేస్తావు మాట్లాడుతుంటే వాడిని అలా కొడతావేటయ్యా కొట్టడం నీ కొడుకు చేసిన తప్పుకి చంపేస్తా అరే ఉండవయ్యా కేశవరాయుడా నాకు నీ గురించి తెలుసు అదిగో వాడి గురించి తెలుసు కానీ జరిగింది ఏంటంటే ఆ పిల్లని పెళ్లి చేసుకుని వాడే తీసుకొచ్చి ఇన్నాళ్ళు ఇంట్లో ఉంచుకున్నాడు పెళ్లి చేసుకునేది నేను అది సరేనయ్యా నువ్వే కావచ్చు కానీ ఈ పిల్ల పెళ్ళైన రోజు నుంచి నీ పెళ్ళామని ఇక్కడ ఎవరికైనా చెప్పిందా అమ్మా ఏంటి మళ్ళీ చూస్తున్నావు చెప్పమ్మా ఇప్పుడు వాడే కాదు ఈ ఊరే ఈ పిల్లని మీరే పెళ్ళాం అనుకుంటోంది ఇప్పుడు నువ్వు వచ్చి ఈ విధంగా చెప్తే మేమేది అంటే ఈ ఊళ్ళో కేశవరాయుడు మీద మీకు నమ్మకం అంతేనా అంటే నేను చెప్పేది మీరు నమ్మరు కదా నమ్మకం లేక కాదు కేశవరాయుడు కానీ సాక్ష్యం అంటూ ఒకటి ఉంటే వేరే చెప్పేది అబద్ధం అయిపోతుంది కదా మీకు కావాల్సిన సాక్ష్యమేగా అర్జున అయ్యా వెళ్ళా పూజారి తీసుకుంది తీసుకొస్తానయ్యా చెప్పు నన్నేం చెప్పమంటావు కేశవరాయుడు పెళ్ని తీసుకొచ్చింది వీరయ్య వాడికి పెళ్లి చేసింది నువ్వు ఇప్పుడు వాడి పెళ్ళాన్ని నీ పెళ్ళవని చెప్పంటావాడితో కలిసిపోయావా ఆ రోజు వీరయ్య గురించి నేను చెప్పానే నువ్వు ఈ రోజు తెలిసిందా వాడు ఎలాంటి వాడు